నమస్కారం అశోక్ గారు.
నమస్తే అండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రోజుకొక భూ ఆక్రమణలు బయటకు వస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు చూస్తే vallabhaneni vamsi ప్రధాన అనుచరుడైనటువంటి భీమవరపు రామకృష్ణ తన గురించి కేసు నమోదైంది. దీని గురించి అసలు ఏమంటారు?
భీమవరపు యతేంద్ర రామకృష్ణ ఆయన పూర్తి పేరు.
ఓకే.
ఆయన ఇప్పుడు వల్లభనేని వంశీమోహన్తో పాటు ఆయన కూడా కటకటాలు వెనకలు ఉన్నాడు.
ఓకే.
మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే.
ఓకే.
ఒక 3 రోజులు కస్టడీకి తీసుకున్నారు. కస్టడీలో నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయినా అని చెప్పి ఒక vallabhaneni vamsi ఈ మాటలు చెప్తా ఉన్నాడు. ప్యారలల్గా సిఐ కంటే ఉన్నతమైన అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సమక్షంలో ఈ యతేంద్ర రామకృష్ణ కూడా విచారణ చేస్తున్నారు. అసలు సత్యవర్ధన్ కేసులో ఏమైంది అనే టాపిక్లో, సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారు కదా వల్లభనేని వంశీమోహన్, దానికి సంబంధించిన కేసు గురించి ప్యారలల్గా విచారణ ఎవరి పాటికి వాళ్ళు జరుపుతూ ఉన్నారు.
ఓకే.
ఈ సమయంలో ఎక్కడైతే వీళ్ళు ఇంకా ఆక్రమణలకి, అవినీతికి, దౌర్జన్యాలకి, దాడులకి పాల్పడినారో ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడిప్పుడు ఒక్కొక్కరు సమాజంలోకి బయటకు వచ్చి స్వేచ్ఛగా కేసులు పెట్టగలుగుతున్నారు, ఓపెన్గా చెప్పగలుగుతున్నారు ఏం జరిగింది అనేది.
ఓకే.
ఈ యొక్క యతేంద్ర రామకృష్ణ గురించి చెప్పాలంటే ఆయన పైన ఈరోజు కేసు రిజిస్టర్ అయింది. వల్లభనేని వంశీమోహన్ పైన రిజిస్టర్ కాల నేను చెప్పే కేసు దాంట్లో, కానీ వల్లభనేని వంశీమోహన్ పాత్ర ఉన్నది.
ఓకే.
అది ఏ విధంగానో అసలు ఆ బాధితుడు ఏం చెప్పాడు అనేది ఒకసారి చెప్తా, మీరు అర్థం చేసుకోండి.
Okay.
వల్లభనేని వంశీ పాత్ర ఎంత ఉంది, ఏ విధంగా ఉంది అనేది. ఈ కేసు పెట్టిన అతని పేరు శ్రీధర్ రెడ్డి.
ఓకే.
ఆయన సమస్య ఏంటంటే ఉంగుటూరు గ్రామానికి సంబంధించిన ఒక మహమ్మదీయురాలు, ఆమె పేరు బేగం, దాదాపు 70 ఏళ్ళ పైబడిన మహిళ.
Okay.
ఆవిడికి ఇద్దరు కొడుకులు.
ఓకే.
వాళ్ళ కుటుంబ అవసరాల రీత్యా, వీళ్ళకుండే పూర్వపు స్నేహం రీత్యా, ఏది వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య ఆమె అడిగినప్పుడల్లా 30 లక్షలు, 20 లక్షలు అట్లా అట్లా పెంచుకుంటూ పోయి 70 లక్షల మేర ఆవిడికి డబ్బులు అంటూ ఈయన ఇవ్వడం జరిగింది.
Okay.
శ్రీధర్ రెడ్డి అయినా బేగంకి ఇచ్చాడు డబ్బులు.
ఓకే.
తర్వాత ఆ విషయం వాళ్ళ కొడుకులకు కూడా తెలుసు, ఆ బేగం యొక్క బిడ్డలకు కూడా తెలుసు. కాలం జరిగే కొద్దీ నెమ్మదిగా ఒక కొడుకు చనిపోయినాడు, తర్వాత మళ్ళీ ఇంకో కొడుకు చనిపోయినాడు.
ఓకే. Okay.
వాళ్ళు ఇంకా డబ్బులు కట్టే పరిస్థితిలో లేరు. అందుకు ఈయనకు 70 లక్షల మేర బాకీ ఉంది. కాబట్టి ఆమె ఏం చేసిందంటే 8 ఎకరాల 91 సెంట్లకు సంబంధించిన ఉంగుటూరులో ఉండే ల్యాండ్ పత్రాలు, వాళ్ళది ఏదైతే ఆస్తుందో ఆ పత్రాలు ఈయనకి ఇచ్చేసింది Sridhar Reddy అనే ఆయనకి.
Okay.
అక్కడ దాకా కథ బాగానే ఉంది. ఆ 3 నెలల గ్యాప్లో ఆవిడ కూడా చనిపోయింది.
Oh! Okay.
ఆ 3 నెలల గ్యాప్లో ఆవిడ కూడా చనిపోయింది. తర్వాత ఆ ల్యాండ్ ఈయన హస్తగతం చేసుకుందాం అని చెప్పి ఆ ఉంగుటూరు గ్రామానికి పోతే శ్రీధర్ రెడ్డి అని ఆయన అక్కడ ఆవిడ కుటుంబానికి సంబంధించిన అప్పుల్లో ఎగబడి ఉన్నారు.
ఓకే.
మీ ఒక్కడికి ఆ ల్యాండ్ పోతే మా పరిస్థితి ఏంది అని చెప్పి. ఇది తేలేటిగా లేదురా పంచాయతీ అని చెప్పి ఆయనకు సంబంధించిన ఒక దగ్గర స్నేహితుడు ఒక అతను, త్రాలప్రోలు రాము ఆయన పేరు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన అడిగితే అయ్యా అది పెద్ద సమస్యనా అని చెప్పి 10-1 అడంగల్లో ఎక్కిచేస్తాను అని చెప్పినాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
10-1 అడంగల్లో ఎక్కిచేస్తే మళ్ళీ దానికి ఎటువంటి లిటిగేషన్స్ లాజిక్స్ ఉండవు, ఫాస్ట్గా చేపిస్తాను అని చెప్పినాడు అని చెప్పి ఆ యొక్క రాము చేతికి ఈ పత్రాలు ఇచ్చాడు.
ఓకే. ఓకే.
ఎవరు? Sridhar Reddy, real land holder.
హ్మ్.
ఇప్పుడు ఆ రాము ఏం చేశాడు, కాలం నెల 2 నెలలు జరిగింది.
ఓకే. హ్మ్.
ఈయనకు బయట నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఊర్లో ఉండే దగ్గర స్నేహితుల నుంచి, ఈ నీ యొక్క స్థలం ఏదైతే ఉండవో అది ఉండదే, అమ్మేసావా, ఏమవుతుంది అని అడిగితే ఉండాది, అది 110 అడంగల్లో ఎక్కించినాము అని చెప్పినాడు ఈయన.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆల్రెడీ ఆ ల్యాండ్ ఎవరికి అమ్మేసినారు రా స్వామి అని చెప్పినారు.
హ్మ్.
ఈయన shock, Sridhar Reddy shock, real land holder.
okay. హ్మ్.
అది ఎట్లా జరిగింది ఏంది అనేది ఆయన బేరీ చేసుకొని చూస్తే ఈ త్రాలప్రోలు రాము ఎవరైతే శ్రీధర్ రెడ్డి ఒక వ్యక్తిని నమ్మినాడో ఆయనే ఈ పని చేసేసినాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ఎట్రా పంచాయతీ తేలేటుగా లేదురా స్వామి అని చెప్పి ఇంకా మనం ఎప్పుడు ఈ కేసు ఎవరు పైన అయితే రిజిస్టర్ అయినదో యతేంద్ర రామకృష్ణ ఆయన దగ్గరికి పోయినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు? శ్రీధర్ రెడ్డి.
ఓకే.
ఈ త్రాలప్రోలు రాము నన్ను మోసం చేశాడన్నా, నాకు ఈ సమస్య చూడండి, నాకు ఇంక బతుకు లేదు నాకు అని చెప్పి పోయినాడు.
హ్మ్. హ్మ్.
పోతే అదే టైంలో అక్కడ ఆల్రెడీ త్రాలప్రోలు రాము ఉన్నాడు, ఓలుపల్లి రంగా అనేవాడు, ఇద్దరు ఉన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇద్దరు ఒక వైసీపీ మోక, రౌడీజం మోక ఇది, వాళ్ళిద్దరు ఉన్నారు.
ఆ!
సరే ఏదైతే ఏదైందని చెప్పి పోయి అడిగితే, అన్నా దీని సమస్య ఎట్లన్నా అని చెప్పి అడిగితే ఆ సమయంలో కుర్చీలో కూర్చున్నాడు vallabhaneni vamsi, ఈ గ్యాంగ్ అంతా ఆడ ఉన్నది, పంచాయతీ చేస్తున్నారు అక్కడ.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ సమయంలో రంగా, ఓలుపల్లి రంగా ఒక మాట అన్నాడు శ్రీధర్ రెడ్డితో, ఆవిడిని నువ్వు చంపేశావు, ఎవరైతే ల్యాండ్ హోల్డర్ ఉన్నాడో ఉందో పూర్వపు ల్యాండ్ హోల్డరు బేగము, ఆవిడని నువ్వు చంపేశామని మేము కేసు పెట్టగలుగుతాము, నీకు చేతనం చేసుకోబోన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సరే నేను అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నది ఆ టైంలో, చేతనం చేసుకోపో అని చెప్పినాడు.
ఆ! ఓకే. హ్మ్.
ఆయన ఏం చేస్తాడు, భయమే కదా, బయటకు వచ్చి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి సైతం ఇటువంటి నైజాన్ని పాల్పడుతూ ఉన్నాడు, ఇంకా పిల్ల గ్యాంగ్ ఎంత వీళ్ళకి, బయట మాట్లాడిన న్యాయం ఎక్కడ జరుగుతుంది, ఎక్కడైనా కేసులు పెడితే ఏడన్నా మూవ్ అని ఏమవుతున్నాయి, ఏమీ జరగట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన మింగలేక కక్కలేక, కానీ నిజం ఎప్పటికైనా గెలుస్తుందని చెప్పి మళ్ళీ పోస్ట్ మార్టం చేస్తారు కదా, ఆవిడ్ని మహమ్మదీరాలుగిని ఆవిడ్ని పూడ్చినారు.
హ్మ్. హ్మ్.
అది అట్లే ఉంటుంది ఆ శవంకి సంబంధించినదంతా.
హ్మ్.
దాన్ని నీట్గా చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. ప్రభుత్వాన్ని ఆదేశించమని చెప్పండి, నాకేం ప్రాబ్లం లేదు, నేను అటువంటి వాటికి పాల్పడే వ్యక్తిని కూడా కాదు అని నేను ధైర్యంగా చెప్పినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ కుటుంబాన్ని నడి రోడ్లో పెట్టి నరికేస్తామని చెప్పి ఈయనను బెదిరించారు.
హ్మ్.
ఎవరు? ఓలుపల్లి రంగా, అదేవిధంగా రాము అనే అతను.
హ్మ్. ఓకే.
వీళ్ళకి ఎవరినైతే అయ్యా నన్ను కాపాడండి అయ్యా అని చెప్పి యతేంద్ర రామకృష్ణ కాడికి పోతే ఆయన కూడా వాళ్ళు వంత పడినాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నిశితంగా పరిశీలిస్తా చూస్తా ఎంటర్టైన్ అవుతా ఉన్నాడు వల్లభనేని వంశీమోహన్. అంటే వల్లభనేని వంశీమోహన్ తెలియకుండానే ఈ రేంజ్ బెదిరింపులు జరుగుతాయా?
అంతే కదా.
అది అయ్యే ప్రశ్న లేదు. ఒక ఎమ్మెల్యే పొజిషన్ నన్ను కూర్చొని పెట్టినారంటే నా నియోజకవర్గానికి ఒక అన్నగానో ఒక తండ్రిగానో చూసుకోమని ఆ యొక్క నియోజకవర్గ ప్రజలు ఆశిస్తారు. ఆ క్రమేనే కదా అయ్యా ఈ ల్యాండ్ సమస్య దిగినాయా అని చెప్పి ఆయన నమ్మి అడిగిపోయినారు. వల్లభనేని వంశీమోహన్ ఉన్నాడు, పెద్ద రేకంతో ఏదైనా మంచి పని చేస్తాడు, సెటిల్మెంట్ చేస్తాడని.
ఓకే.
అది కాస్త అక్కడుండే ఏది ల్యాండ్కి సంబంధించిన పత్రాలు ఈయనటి శ్రీధర్ రెడ్డిటి, ఇంకా అప్పుల వాళ్ళకి కొంతమందికి చెందాల్సి ఉంటుంది. ఒకవేళ పంచినా కూడా వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవాల్సింది పోయి ఇది ఎత్తుకొని పోయి ఒక దొంగ చేతలో పెట్టేశారు. అంటే కబ్జా చూడు ఏ రేంజ్ కబ్జానో ఇది.
ఓకే. ఓకే.
ఒక న్యాయం కోసం పోతే వాడే మన సొత్తుని కబ్జా చేసినట్టు అయిపోయింది పని. ఇంకా ఆయన షాక్ అయిపోయినాడు. ఇప్పుడు ధైర్యంగా అంటే కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయినా కూడా ఇన్ని రోజులు కూడా కేసు పెట్టలేకపోయినాడంటే ఈ యొక్క గన్నవరం నియోజకవర్గంలో ఏ విధంగా రౌడీజం పేటరేగిపోతా ఉంటుంది.
ఓకే.
ప్రభుత్వం ఉన్నది మన చేతుల్లో, కానీ ఆయన ఇన్ని రోజులు కేసు పెట్టలేక ఆయన జైల్లోకి పోయి నాకు పెట్టినాడంటే ధైర్యం సన్నగిలినట్టే కదా మనిషికే.
ఓకే.
ఏడ న్యాయం జరుగుతుందని ఈ యొక్క సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసింటే ఈయన చేస్తారు, పెద్ద మ్యాటర్ ఏం కాదు. అందుకే ఇన్ని రోజులు బయటకు రావాలి ఆయన శ్రీధర్ రెడ్డి ఈరోజు బయటకు వచ్చి కేసు పెట్టినాడు. ఈ కేసు కాస్త వల్లభనేని వంశీమోహన్ చుట్టూ కూడా తిరుగుతుంది నేనైతే అనుకుంటున్నాను.
ఓకేనండి, ధన్యవాదాలు.
Thanks అండి.